రామచంద్రాపురం నియోజకవర్గం నుండి మహానాడుకు భారీగా తరలి వెళ్లిన తెదేపా శ్రేణులు. కడప జిల్లాలో ఈ నెల 27, 28, 29 తేదీల్లో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహానాడు పండుగకు రామచంద్రాపురం నియోజకవర్గం నుండి పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సోమవారం బయలుదేరి వెళ్లారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కావడంతో రామచంద్రాపురం నియోజకవర్గం ఈసారి మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. తెదేపా సీనియర్ నేతల ఆధ్వర్యంలో నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి మహానాడుకు అసంఖ్యాకమైన కార్లతో ర్యాలీగా తరలి వెళ్లారు. పార్టీ కార్యాలయానికి చేరుకున్న పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం వెల్లివిరిసింది. జై మహానాడు, జై చంద్రబాబు, జై లోకేష్, జై మంత్రి సుభాష్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. 3 రోజుల పాటు జరగనున్న మహానాడుకు ఈ నెల 28న కూడా పలు బస్సుల్లో భారీ ఎత్తున తరలి వెళ్లేందుకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. 3 రోజుల పాటు జరగనున్న మహానాడులో ఉచిత వసతి, భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. మహానాడుతో పార్టీ శ్రేణుల్లో మరింత నూతనోత్సాహం నింపడంతో పార్టీ శ్రేణులు తెదేపాను మరింత బలోపేతం చేసే దిశగా నిర్దేశం చేస్తారని భావిస్తున్నారు.
వీడియో చేస్తున్నాను బ్రో, వీడియో చేస్తున్నాను. ఆ?
నుంచో సార్, ఎవరైనా పర్లేదు.
వీడియో చేస్తున్నాను బ్రో, పర్లేదు. Video, video, video.
Sir, ఎలా వచ్చాను సార్? మళ్ళీ వచ్చేస్తున్నాను సార్.
బ్రో, వ్యాన్ ఆగమను సార్.
ఆగు, ఆగు. చాలా చెప్పు. కొత్తూరు మొరు తీస్తున్నారు, సూర్యనారాయణ ఉన్నారు కొత్తూరు జంక్షన్లో. ఆయన నుంచి కూడా మళ్ళీ ఫోటో తీస్తున్నారు ఇక్కడ. అందరినీ సాటిస్ఫై చేయాలి కదా మరి. ఇదో వచ్చాను. ఆపే, సరిపోతుంది.
Okay bro.
Sir, వెళ్తాం సార్. సార్, ఓకే. దా. చాలా చెప్పరా. అవును రాని రా. ఇప్పుడు షాప్ నుంచి కొంతమంది వెళ్ళిపోతారు, వచ్చి 20 కార్లు వెళ్ళిపోతారు. ఎవరికైనా పొద్దున 7 గంటలకు 7 అనుకున్నారు. గంట లేదు, ఎండలో ఉంది. ఎవడెవరు ఏమైనా తెచ్చుకున్నాం అక్కడ ఎవరైనా వాటర్ బాటిల్ లేవు, టీ లేదు, ఎవరికి ఏం లేదు. ఎలా ఉంటారు చెప్పు? మన వాళ్ళు ఆలోచించాలి కదండి, మన వాళ్ళు ఆలోచించాలి కదా. ఇప్పుడు 40 కార్లు లెక్క ప్రకారం.
ఏమండి, ఏమండి, ఏమండి?
రమ్మనాలే. అదే సార్, ఇలా ఎక్కువ అయితే నేను వీడియో తీస్తాను. ఇది అయిపోయింది కదా, వీడియో తీస్తాను.
కారు మహానాడు. వైడ్ రాదు.
జై తెలుగుదేశం!
జై జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
జై జై తెలుగుదేశం!
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
నారా లోకేష్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
నారా లోకేష్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
వాసు
ఆగాగు ఒకసారి.
శివ కనపడతలేదు. ఇంకా అలా జరగదు.